హలో అండి, అందరికీ నమస్తే. పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన మగపెళ్లివారమండి అనే కథను ఇప్పుడు విందాం. హాల్లో కూర్చుని ఉన్నారు తాతయ్య. వంట వెంకట్రావు హడావిడిగా వచ్చాడు. మీరు చెప్పినట్లే అరవై ఐదు ముప్పై ఐదు రెండు వీసులు పట్టి ఉంచమన్నాను అన్నాడు. బేష్, డెబ్బై ముప్పై అయితే రుచి తగ్గిపోతుంది అన్నారు తాతయ్య. అవును, అందులో మన ఇంట్లో బ్రాహ్మీ ముహూర్తం మొదలు అర్ధరాత్రి దాకా గంట గంటకు కాఫీలు కావాలాయను అన్నాడు వెంకట్రావు. పక్కనే ఉన్నారు పెదనాన్న. బాబాయ్, మేము ఏమైనా అంటే గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించడం అంటారు. ఏమిటి హడావిడి చెప్పండి, ఎవరైనా చూస్తే నవ్విపోతారు అన్నాడు కాస్త విసుగ్గా. అట్లాగా, నాకు తెలియదులే, ఏడ్చావు కానీ నీ పనులు నువ్వు చూసుకో. కాదు, నా కొడుకు పెళ్ళి నా ఇష్టం అంటావా? ఆ మాట ఏదో స్పష్టంగా చెప్తే నోరు మూసుకుని కూర్చుని ఆ వేళకి భుజం మీద ఉత్తరీయం వేసుకొచ్చి బస్సు ఎక్కుతాను. ఆ తర్వాత తేడా ఏమైనా వస్తే బాబాయ్ పెద్దవారు నాకు చెప్పలేదేం అని మాత్రం అనకు అన్నారు తాతయ్య. ఏమైనా అంటే ఇదిగో ఈ బెదిరింపు ఒకటి అని సణుక్కుంటూ వెళ్ళిపోయారు మా పెదనాన్న. వీడు మహా చెప్పొచ్చాడు నాకు అని పనిలో మునిగిపోయారు తాతయ్య. అసలు విషయం ఏమిటంటే మా అన్నయ్యకు పెళ్లి కుదిరింది, పరాయి సంబంధం. మా ఇంట్లో ఇంచుమించు అన్నీ దగ్గర సంబంధాలే. ఇప్పుడు మా పెదనాన్నగారి అబ్బాయికి బయట సంబంధమే ఖాయం చేశారు. అటువైపు పెద్దవాళ్ళు తాంబూలాలకి వచ్చినప్పుడు, అయ్యా మీరు పెద్దవారు, మీతో తోగలమో లేదో అన్నారుట తాతయ్య గారితో. మా ఇంట్లో పెద్దవారు ఆయనే, ఏ శుభకార్యం జరిగినా ఆయన చేతి మీదుగానే జరగాలి. ఇతర విషయాల్లో మీరు అనవసరంగా హైరాణ పడకండి. ఇకపోతే పెళ్ళిలో భోజనాలు మాత్రం దర్జాగా ఉండాలి. మా ఇంట్లో శుభకార్యం అంటే అందరూ ఎదురు చూస్తారు అన్నారుట తాతయ్య. అయ్యో ఎంత మాట, మా సాయశక్తులా చేస్తాం అన్నారుట వాళ్ళు. ముహూర్తం పెట్టారు. పెళ్లి హడావిడి మొదలయ్యింది. మేము పెళ్ళికి తరలి వెళ్ళాలంటే ఆడవాళ్ళకు బస్సు, మగవాళ్ళకి ఒక బస్సు, పెళ్లి కొడుకు కారు ఉండనే ఉంటుంది. పెళ్ళి అని తెలియగానే మా ఆస్థాన వంటవాడు వెంకట్రావు వచ్చి వాలిపోయాడు. చెప్పండి పెద్దయ్య గారు, పెళ్లి కొడుకుని చేసే రోజున వంట ఏమిటి? సత్యనారాయణ వ్రతానికే చేయిద్దాం అన్నాడు. మన ఇంట్లో మాట సరేలే వెంకట్రావు, అది నీకు నల్లేరు బండి మీద నడక. పెళ్లివారు కొత్తవారు, పైగా పల్లెటూరు. మనమేమో ఇంతమంది బంధువులను వెంటబెట్టుకు వెళ్తున్నాం. అటు ఇటు అయితే మాట దక్కదు. ఛార్జీలు ఇస్తాను, నువ్వు ఒకసారి చూసొస్తావేమిటి అన్నారు. ఓ దానికేం భాగ్యం, వెళ్ళి చూసొస్తే పోయే అన్నాడు వెంకట్రావు. అట్లాగే వెళ్ళొచ్చాడు. అంతా బాగానే ఉంది. గాడిపోయి పాత్ర సామాను అన్నీ సలక్షణంగా ఉన్నాయి.
కాకపోతే శుద్ధ పల్లెటూరు, ఏవీ దొరకవు. మరి మన ఇంట్లో గంట గంటకి కాఫీలు కావాలి, పంటి కిందకి పలహారాలు కావాలి. వాళ్ళు ఈ బస్తీ మర్యాదలు చేయగలరా అని అనుమానం అన్నాడు. కాసేపు ఆలోచించి, వెంకట్రావు ఓ పని చెయ్యి, నువ్వు మాతో పాటు వచ్చేయి, వంట పందిట్లో నువ్వు ఉన్నావంటే ఇక నాకు నిశ్చింత అన్నారు. దానికేం భాగ్యం, వస్తే పోయే అన్నాడు వెంకట్రావు. తాతయ్య ఊపిరి పీల్చుకున్నారు. వెంకట్రావు ప్రయాణమైన దగ్గర నుండి ఒకటే హడావుడి. పెద్దయ్య గారు, మరి మంచి కాఫీ పొడి అక్కడ దొరుకుతుందో లేదో, మన దత్తాత్రేయుడి కొట్లో కాఫీ పొడి పట్టుకెళ్దామా అన్నాడు. నిజమే, కాఫీ బాగుండకపోతే పెళ్ళేం రాణిస్తుంది అన్నారు తాతయ్య. అది మొదలు సందడి. వెంకట్రావు, బంతి మీద వంకాయ కూర లేకపోతే ఏం బాగుంటుంది? బేషైన వంకాయ కూరకి మరి గరువు వంకాయలు కావాలి. మన బాపట్ల బంధువులకు చెప్పించేస్తే ఓ బస్తాడు వేసుకొస్తారు అన్నారు తాతయ్య. బంధువులు మూడు రోజులు ముందే వస్తారు. వాళ్ళు వస్తువు తెస్తే వాడిపోతాయి. మా తోడల్లుడికి కబురు పెడితే సాయంత్రం కోయించి మన బస్సు ఎక్కే వేళకి తెచ్చేస్తాడు అన్నాడు వెంకట్రావు. ఇలా జాబితా హనుమంతుడి తోకలా పెరిగిపోయింది. అక్కడ కందిపప్పు లక్కలా ఉడుకుతుందో లేదో అని పాతికి వీసులు పప్పు మూట కట్టించారు. గోంగూర, మిరప్పళ్ళు, కుండెడు వెన్నపూస, అనుపానాలన్నీ సరే. మరి అన్నం మాట ఏమిటో అనుకుని ఆరు బస్తాల సన్నబియ్యం సిద్ధం చేశారు. ఇంకా తెల్ల బెల్లం దగ్గర నుంచి తాటాకు విసనకర్రల దాకా వంద శాల్తీలు సిద్ధం చేశారు. వీళ్ళ హడావిడి చూస్తే రుబ్బురోళ్ళు తిరగళ్ళు కూడా వేసేట్లు ఉన్నారు అని విసుక్కున్నారు పెదనాన్నలు బాబాయిలు. ఒక బస్సు మీద చుట్టాల పెట్టెలు బేడలు, రెండో బస్సు మీద ఈ సామాన్లు, వీటిని చూసేందుకు జమాజట్టిల్లాంటి మనుషులు, అసిస్టెంట్లతో వెంకట్రావు అందరం కలిసి బయలుదేరి పెళ్ళికెళ్ళాం. మా ఇంట్లో అన్ని పెళ్ళిళ్ళలాగానే ఆ పెళ్ళి బ్రహ్మాండంగా జరిగింది. వంట దగ్గర వెంకట్రావుదే పెత్తనం. ఆడపెళ్లి వారి వైపు వంటవాళ్ళు కూరలు తరగడం, పప్పు రుబ్బడం, లడ్లు కట్టడం వగైరా సహాయాలు చేశారు. అప్పగింతలు అయ్యాక వెంకట్రావు వద్దంటున్నా వినకుండా కన్యాదాత పంచెల చాపు పెట్టి నూట పదహారులు ఇచ్చారట. అటువైపు పెద్దలంతా ఇటువైపు పెద్దల దగ్గరికి వచ్చి, అయ్యా ఏం వంటలు, ఏం వైభోగం, జిహ్వ లేచి వచ్చిందంటే నమ్మండి. మా ఇంట్లో ఇంకో నలుగురు ఆడపిల్లలుంటే అందరికీ మీ ఇంటి సంబంధమే చేసేవాళ్ళం అన్నారుట వినయంగా. ఈ కథ ఇంతటితో సమాప్తం.